నమస్కారం అండి. ఈరోజు బిజినెస్ మీట్ శ్రీ మహాలక్ష్మి ఇన్ఫ్రా డెవలపర్ వారి. ఇది ఎనిమిదవసారి ఇక్కడ మనం చేసుకోవటం. ఒక వింజమూరు దగ్గర మనకి హెచ్ఎండిఏ ప్రాజెక్టు అప్రూవల్స్ రావటం, భూమి పూజ కార్యక్రమం అయిపోవటం, మంచి రోజులు ఉన్నందున దీన్ని ఈ కార్యక్రమాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళి వెంచర్ని లాంచ్ చేసుకుంటున్నాం కాబట్టి వెంచర్ లాంచ్, బ్రోచర్ లాంచ్ అన్నీ చేసుకున్నాము. దానికోసం మనం ఎంతోమందికి ఉపాధి చూపించాలనే ఒక మంచి లక్ష్యంతో శ్రీ మహాలక్ష్మి సంస్థ 2040 విజన్ పెట్టుకొని 1,00,000 మందికి సొంత ఇల్లు ఇవ్వాలని ఒక లక్ష్యము, 1,00,000 మందికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వాలనే లక్ష్యంతో మన విజన్ పెట్టుకొని ముందుకెళ్తున్నాం. కల్లం వెంకటేశ్వర రెడ్డి గారు ఒక మంచి గాడ్ ఫాదర్గా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కంపెనీ సంస్థ ఒక మంచి ఉద్దేశంతో ఎంతోమందికి ఉపాధి చూపించే మార్గంలో ఎదిగి ఇంకా అంచెలంచెలుగా ఎదిగిన తర్వాత మన ఉపాధి యువత ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, అవకాశాలు లేక, ఉపాధి లేక. అలాంటి వారికి ఒక మంచి సువర్ణ అవకాశం. మాది అంతా ఆన్లైన్ వెబ్సైట్లో ఉంటుంది. www.sirideveloper.com వెబ్సైట్ని సందర్శించండి, మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఇలాంటి వేదికలు ఎన్నో చేసుకొని మరి మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి మంచి మార్గదర్శకంగా ఉండి ఉపాధి చూపిద్దాము యువతకి అనే ఉద్దేశంతో చాలా ట్రాన్స్పరెన్సీగా ఉందండి మా కంపెనీ. మన కంపెనీ గురించి చెప్పడమే కాకుండా ఒకసారి సైట్కి విజిట్ చేసినట్లయితే మన అప్రూవల్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ ఎవ్రీథింగ్ క్లియర్గా ఉన్నాయండి. చాలా క్లియర్గా డాక్యుమెంటేషన్ పరంగా కానీ మన వెంచర్స్ కూడా చాలా హైవేకి దగ్గరలో డిస్టెన్స్లో ఎట్లా ఉందంటే ఇండ్ల మధ్యలో ఉంటాయండి మన వెంచర్స్ అన్ని. చెప్పడం కదా, అక్కడికి వచ్చి చూస్తే మనం ఒక సొంత ఇల్లు కొనాలి అనుకునే మధ్యతరగతి కుటుంబాలకి తక్కువ అమౌంట్ తోటి ఎక్కువ గజాలు వస్తున్నాయి కాబట్టి ఒకసారి విజిట్ చేయాలి. ఇలాంటి అందుకోసమనే మనకు వేదిక ఈరోజు ఏర్పరచుకున్నాము. Okay, thank you very much.